యమ్మీ, మంచిగా spicy spicy mango pickle ready. First time పెడుతున్నా, టేస్ట్ ఎట్లుంటుందో చూడాలి. ఫస్ట్ మా హస్బెండ్ ఎట్లుందో నాకు రివ్యూ ఇవ్వాలి. అండ్ ఇట్లా ఫారెన్లో ఉండి కూడా మనం ఇట్లా మంచిగా పచ్చళ్ళు పెట్టుకోవచ్చు <laughs> మ్యాంగోస్ దొరికితే. వేడి వేడి అన్నం ఇప్పుడు ఇందులో వేసుకొని, ఎంత పొగలు వస్తుందో వేడివేడి అన్నము. ఆహాహా, కాలిపోతుంది చెయ్యి. ఓహో, చూడండి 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 ఎంత బాగుంది అసలు కలుపుతుంటే. ఈ సంవత్సరం మొదటి పచ్చడి మీ అందరి కోసం. అండ్ ఇప్పుడు నేను టేస్ట్ చేస్తా. అమ్మో, బాగుంది గైస్. తెలుసా, నేను ఇప్పుడు కలుపుకున్న అన్నం మొత్తం తింటున్నాను. ఎక్సలెంట్ ఉంది. ముద్ద ముద్దకి ఇట్లా ఊరిళ్ళు వస్తున్నాయి, అంత బాగుంది అసలు. నిజంగా ఎంత మంచిగా నేను పెడతా, నేను అసలు ఎప్పుడు ఎక్స్పీరియన్స్ ఇది నా ఫస్ట్ టైం నేను పెట్టడం. మా గణేష్కి ఇప్పుడే పెట్టినాను, ఇప్పుడు మనకి రివ్యూ ఇస్తాడనమాట. సో
ఊరిలు వస్తున్నాయి ఇప్పుడు.
ఒకటి తర్వాత ఒక బుక్క పెట్టుకుంటుండు, అప్పుడు నాకు చెప్పు ఎట్లుందని.
తగ్గలే.
ఏమన్నా ఉందా? ఇట్లా ఊరిళ్ళు వస్తున్నాయి కదా.
మొత్తం
చెప్పు రివ్యూ ఈ ఫాస్ట్గా ఫీడ్బ్యాక్.
ఏక్సా మేక్సే ఉంది. కిరాక్.
Okay, thank you for watching my channel Em Sangathi. Please like, share, subscribe and comment.